హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. jeedipappu upma ఎలా చేస్తాను అనేది వీడియోలో అయితే చూపించబోతున్నాను. దానికోసం అయితే ఒక కప్పు వరకు అయితే జీడిపప్పు తీసుకున్నానండి. తీసుకొని నేతిలో అయితే వేయించుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించినట్లుగా మనం కడాయిలో నెయ్యి వేసుకొని ఈ విధంగా అయితే రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకొని సైడ్కి అయితే పెట్టేసుకొని ఒక అరకప్పు వరకు అయితే పల్లీలు కూడా తీసుకోవాలండి. తీసుకొని అవి కూడా బాగా నెయ్యిలో వేయించుకోవాలి. సో ఒక కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా బాగా వేయించుకొని ఇవి కూడా సైడ్కి పెట్టేసుకోవాలి. సో అదే కడాయిలో నేను నెక్స్ట్ 3 స్పూన్ల వరకు అయితే ఆయిల్ అయితే పోసుకోవాలండి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా ఆయిల్ అయితే పోసుకొని పోపు గింజలు అయితే వేసుకోవాలి. దీనికోసం అయితే ఆనియన్, గ్రీన్ చిల్లీ, టమాటాస్ అయితే తీసుకున్నానండి. ఫస్ట్ అయితే ఆనియన్ అయితే వేసుకోవాలి. ఆ ఆనియన్ వేసుకున్న తర్వాత అవి కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా మనం అంటే మనం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి, రోస్ట్ చేసుకోవాలి. అలా కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఆనియన్స్, టమాటాలు వేసుకోవాలి. ఈ విధంగా టమాటోస్ కూడా వేసుకొని అవి కుక్ అయ్యేంత వరకు ఉంచాలండి. ఫ్యూ మినిట్స్ అవి కుక్ అయ్యేంత వరకు కూడా మనం ఒకసారి అయితే కలుపుకొని అలా ఉంచేసేయాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి అండి. వీడియోలో చూపించినట్లుగా నేనైతే పొడవుగా కట్ చేశానండి. మీరు కావాలనుకుంటే చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఈ విధంగా కాస్త అలా కుక్ అయిన తర్వాత వెల్లుల్లి అండి, 3-4 వెల్లుల్లి తీసుకొని రోట్లో కచ్చా పచ్చగా దంచేసి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కాస్త అలా కలుపుకొని ఫ్యూ మినిట్స్ అయితే అలా వదిలేయాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే అడుగంటిపోతూ ఉంటాయి కదా. సో ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. నెక్స్ట్ మనం అలా కాస్త కుక్ అయిన తర్వాత మనం నెయ్యిలో అయితే రోస్ట్ చేసుకున్నాం కదా, పల్లీలు, జీడిపప్పు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని కాసేపు అయితే అలా ఉడికించుకోవాలి. కాసేపు అలా ఉడికించుకున్న తర్వాత వీటిలోకి అయితే జీలకర్ర పొడి కానీ ధనియా పౌడర్ కానీ తీసుకోవాలండి. నేనైతే ధనియా పౌడర్ అయితే తీసుకున్నాను. సో నెక్స్ట్ మనం వీటిలోకి ధనియా పౌడర్ వేసి కలుపుకోవాలి. ఈ విధంగా అయితే చేసి చూడండి, రెసిపీ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. నెక్స్ట్ నేను కరివేపాకు, కొత్తిమీర అండ్ పుదీనా 2-3 ఆకులు పుదీనా కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. సో వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ మనమైతే పుదీనా వేసాం, జీలకర్ర పొడి కానీ ధనియా పౌడర్ కానీ తీసుకోవాలి. బట్ నేనైతే ధనియా పౌడర్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఒకసారి అయితే ఇంగువ కూడా చిటికెడంత ఇంగువ కూడా వేసుకొని కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఓ ఫ్యూ మినిట్స్ వరకు అయితే మనము ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఇంగువ కూడా వేసాం కదా, ఆ ఫ్లేవర్ అంతా ముక్కలకు పట్టేస్తుంది. సో అలా ఫ్యూ మినిట్స్ ఉంచి కుక్ చేసుకున్న తర్వాత మనం ఎన్ని కప్పులు అయితే upma గోధుమ రవ్వ upma తీసుకుంటామో లేదా మామూలు rava upma తీసుకుంటామో 1:2 రేషియోలో అయితే వాటర్ తీసుకోవాలి. నేను బొంబాయి rava upma ఒక కప్పు తీసుకున్నానండి. సో దానికి ఈక్వల్ 1:2 రేషియోలో మనం వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకొని బాగా ఒకసారి అలా కలుపుకొని బాగా మరిగించుకోవాలి వాటర్. సో అలా వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. మిక్సింగ్ చేసుకొని బాగా మరిగించుకోవాలి వాటర్. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత వాటర్ అయితే బాగా ఒక ఫ్యూ మినిట్స్ వరకు అయితే వాటర్ మరిగించుకోవాలి. అప్పుడే upma అనేది టేస్టీగా ఉంటుంది. సో వీడియో చూసిన తర్వాత అయితే మీకు నచ్చిందని అనుకుంటానండి. ప్రాసెస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ మాత్రం చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ friends, relatives, neighbours, family members ఎవరున్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి. సో ఈ విధంగా మరిగించుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాం కదా, సో అది ఇలా మరిగించిన తర్వాత ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. upma రవ్వనైతే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టైంలో మాత్రం upma యాడ్ చేసే ముందు మాత్రం మనం ఫ్లేమ్ని మాత్రం సిమ్లో పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అన్నీ ఉడికిపోయినాయి బాగా. సో ఈ టైంలో మనము upma రవ్వనైతే యాడ్ చేసుకోవాలి. లేయర్స్గా యాడ్ చేసుకోవాలండి. ఎట్ ఏ టైం ఒకేసారి పోసేస్తే మనకి గడ్డ కట్టిపోతుంది upma అనేది. సో అలా లేయర్గా ఒక లేయర్ పోసుకొని కలుపుకొని మళ్ళీ ఒకసారి యాడ్ చేసుకుంటే మనకి upma అనేది ఈవెన్గా కలిసిపోతుంది. సో ఇలా ఒక లేయర్గా పోసుకొని కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి పోసేసి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మాత్రం స్టవ్ ఆఫ్ చేయాలండి. ఎందుకంటే ఉన్న వేడికే upma అనేది ఉడికిపోతుంది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేయాలి ఒక 5 మినిట్స్ వరకు. ఈ విధంగా అయితే upma అనేది మనకు తయారవుతుంది. చూసారు కదా, చాలా బాగా వచ్చింది కదా రెసిపీ. సో ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది. సో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అండి ఈరోజు రెసిపీ jeedipappu upma. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you all of you. Keep watching.